Hello everyone, welcome back to our channel. Government of Andhra Pradesh Women Development and Child Welfare Department నుంచి District Women and Child Welfare and Empowerment Officer, East Godavari District, Rajamahendravaram East నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ పోస్టులన్నింటినీ కాంట్రాక్ట్ విభాగంలో భర్తీ చేయడం జరిగింది. ఒక్క పోస్ట్ ఉండడం జరిగింది. Twenty five to forty years of age limit. ఓకేనా? మనకు ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమహేంద్రవరం నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా? District Child Protection Officer D C P U. Okay, next దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక మనం చూసినట్టయితే post graduation degree in social work, sociology, అలాగే చైల్డ్ డెవలప్మెంట్. ఈ చైల్డ్ డెవలప్మెంట్ అనేది కంపల్సరీ హో హోమ్ సైన్స్కి సంబంధించి విభాగంలో ఈ చైల్డ్ డెవలప్మెంట్ చూసుకోవచ్చు. అలాగే హ్యూమన్ రైట్స్ లేదంటే public administration, psychology, psychiatry, law లేదంటే పబ్లిక్ హెల్త్ లేదంటే community resource management from recognition university అన్నారు. దాంతోపాటు త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ గవర్నమెంట్లో కానీ నాన్ ఎన్జిఓ కానీ ఏదైనా సంస్థలో మనం వర్క్ చేసి ఉండాలి. ఓకే, రోస్టర్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే జనరల్ అండి. శాలరీ వచ్చేసి forty four thousand twenty three rupees. ఓకేనా? నెక్స్ట్ దీనికి సంబంధించిన website East Godavari dot A P dot government dot in. మన అప్లికేషన్స్ అనేసి ఎలా సెండ్ చేయాలి అంటే చూడండి, డిడబ్ల్యూసిడబ్ల్యూఈఓ మహిళా ప్రాంగణం compound, Bommuru, E G district from dates ఇచ్చారు కదా, సిక్స్త్ అనేది లాస్ట్ డేట్. సిక్స్త్లోగా మనం ఈ అప్లికేషన్ సెండ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ మనం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ Health and medi Family Welfare Department కనుక మనం చూసుకున్నట్టయితే కర్నూలు నుంచి రావడం జరిగింది. ఎవరైతే కర్నూలు అండ్ నంద్యాల డిస్టిక్లలో టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కలిగి ఉంటారో ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ ద్వారా ఈ నోటిఫికేషన్లో పోస్ట్ ఫిల్ చేయడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేసిస్ మాత్రమే అని చెప్తున్నారు. Initially for a period of one year అనేసి. మెడికల్ ఆఫీసర్, అలాగే ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్, లేదంటే సోషల్ వర్కర్, సైకాలజిస్ట్, తర్వాత ఆప్టోమెట్రిస్ట్, డెంటల్ టెక్నీషియన్. దాంట్లో మనము ఎక్కువ మోర్ ప్రిఫరెన్స్ సోషల్ వర్క్ చూసుకుందాం, ఎందుకంటే మోర్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉంటారు. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో కనుక చూసుకున్నట్టయితే రోస్టర్ పాయింట్లో ఈడబ్ల్యూఎస్కు ఈడబ్ల్యూఎస్కి ఇచ్చారు ఇక్కడ మెడికల్ ఆఫీసర్ సంబంధించి. తర్వాత ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్కి బీసీఏ, తర్వాత ఓసీ వచ్చేసి సోషల్ వర్కర్, సైకాలజిస్ట్, తర్వాత ఆప్టోమెట్రిస్ట్, తర్వాత డెంటల్ టెక్నీషియన్, అవన్నీ ఓపెన్ కేటగిరీ అండి. Next vacancies may be decrease or increase అని చెప్తున్నారు. మెరిట్ లిస్ట్ ప్రకారం, రోస్టర్ ప్రకారం ప్రకారం మనకు మెరిట్ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫాము Kurnool dot A P government dot in లేదంటే Nandyal dot A P government dot ఇన్లో ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూస్ చేసి మేము తీసుకుంటామని చెప్తున్నారు. నెక్స్ట్ దీనికి ఫీజు అలాగే క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్స్ మెడికల్ ఆఫీసర్కి ఎంబీబీఎస్ డిగ్రీ, తర్వాత దీనికి వచ్చేసి ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్కి స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్యాథాలజిస్ట్, తర్వాత సోషల్ వర్కర్కి వచ్చేసి M A or M S W social work. చూస్తారు కదా, శాలరీస్ చూసుకుంటే మనకు medical officer sixty one thousand rupees, audiology and speech థెరపిస్ట్కి thirty six thousand rupees, అలాగే సోషల్ వర్కర్కి వచ్చేసి ట్వంటీ థౌజండ్ రూపీస్ చేంజ్, ఓకేనా. సైకాలజిస్ట్కి వచ్చేసి child psychology thirty three thousand seventy five rupees, అలాగే ఆప్టోమెట్రిస్ట్కి bachelor degree in optometry or master degree in optometry twenty nine thousand five forty nine rupees, dental టెక్నీషియన్కి passed one or two year year course or dental technician from recognition twenty one thousand eight seventy nine rupees ఇలా ఉంది. మనం డీడీ తీయాలంటే district medical and health officer Kurnool పేరు మీద, O C candidate five hundred rupees, S C S T B C physical ఛాలెంజ్కి two hundred rupees and change two hundred rupees మనం డీడీ తీసి వారికి సెండ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. మన సర్టిఫికేట్స్ అన్ని అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్, ఓకేనా. నెక్స్ట్ మన మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ నుండి ఇంకొక నోటిఫికేషన్ హైరింగ్ అనేసి ట్రైనింగ్ ఆఫీసర్ రావడం జరిగింది. Maximum age twenty three years old ఉండాలి, ఫిమేల్ క్యాండిడేట్స్ అయి ఉండాలి. Next minimum experience zero to freshers కూడా ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ ఇచ్చారు. నెక్స్ట్ ఎంఎస్డబ్ల్యూ క్యాండిడేట్స్ ఎవరైనా సరే సిటీసీ వచ్చేసి twenty seven K plus C T C అంటున్నారు. మిగతా బెనిఫిట్స్ కూడా ఇవ్వచ్చు. Immediate and Chennai location preference, ఓకేనా. స్ట్రాంగ్ కమ్యూనికేషన్, కమ్యూనిటీ మొబిలైజేషన్, అలాగే training or teaching knowledge, youth placement, documentation and follow up, ఓకేనా. వర్క్ లొకేషన్ ఓకే లొకేషన్ వచ్చేసి చెన్నై పోరూరు. అప్లై అనేసి Augustus at the rate magic bus India dot O R G టెన్త్లోపు apply చేయాలి, ఓకేనా, tenth February. Next National Cooperative Consumer Federation of India నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. Field officer, senior accountant, accountant contractor temporary మీద ఫిల్ చేస్తున్నారు హైదరాబాద్ లొకేషన్లో for a period of six months. Field ఆఫీసర్కి వచ్చేసి bachelor degree in agriculture or bachelor degree having minimum one year of experience in agriculture కమాడిటీస్లో సంబంధించి ఎనీ డిగ్రీ వాళ్ళకి వన్ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళకి డిగ్రీ అంటే సరిపోతుంది. Thirty five thousand per rupees ఇస్తున్నారు. Next next senior accountant purely on contract basis or temporary basis అని చెప్తున్నారు. ఇది కూడా అంతే same, bachelor degree in commerce ఉండాలి, లేదంటే experience three to five years of accounts సంబంధించి టాలీకి సంబంధించి నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారు. అలాగే దీనికి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అకౌంటెంట్కి సంబంధించి ప్యూర్లీ ఆన్ కాంట్రాక్ట్ అని చెప్తున్నారు. బ్యాచిలర్ డిగ్రీ ఇన్ కామర్స్ లేదంటే టాలీ మీద knowledge of two years of experience, forty thousand rupees. Interested candidates రెజ్యూమ్ని ఇక్కడ నేను కింద కామెంట్లో మెన్షన్ చేస్తాను. సెవెంత్లోగా మీరు అనేది అప్లికేషన్ సెండ్ చేయాలి. ఇంటర్వ్యూకి వచ్చే క్యాండిడేట్స్ స్క్రూటినీ చేసిన తర్వాత వాళ్ళు ఇన్ఫామ్ చేస్తామని చెప్తున్నారు. ఓకేనా? ఇది అండి వాళ్ళ నోటిఫికేషన్. మరిన్ని వీడియోలతో మరిన్ని నోటిఫికేషన్తో మన వీడియోలు ఇంకా చాలా రాబోతున్నాయి. ఓకేనా? Do follow for more videos. Thank you.